Good evening friends. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఓట్ ఆన్ అకౌంట్ పైన ఆర్డినెన్స్ తీసుకొస్తున్నటువంటి సందర్భంలో అటువంటి ఆర్డినెన్స్ అనేటువంటిది ఏంటి, ఎప్పుడు ఆర్డినెన్స్ అనేటువంటి దాన్ని జారీ చేస్తారు, ఈ ఆర్డినెన్స్ యొక్క పరిధి ఏంటి, దాన్ని మనం స్కోప్ ఆఫ్ the ordinance అని చెప్పేసి అని చెప్తాం. అలానే ఆర్థికపరమైనటువంటి విషయాలకు సంబంధించి ఆర్డినెన్స్ తీసుకొచ్చేటువంటి అధికారం ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్కి ఉందా అనేటువంటి అంశాలని మీ ముందుంచబోతూ ఉన్నాను. ముందుగా రాజ్యాంగపరమైనటువంటి ఏర్పాట్లు ఏంటి ఆర్డినెన్స్కి సంబంధించి అంటే, ఇక్కడ ప్రధానంగా మనం ఇద్దరికి ఆర్డినెన్సులు జారీ చేసేటువంటి అధికారం ఉంది. దేశాధ్యక్షుడైనటువంటి గౌరవ రాష్ట్రపతి గారికి, అలానే రాష్ట్రంలో ప్రధాన కార్యనిర్వాహకులైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి కార్యనిర్వాహకులైనటువంటి గౌరవనీయులు గవర్నర్ గారికి. వీరికి రాజ్యాంగపరంగా ఉన్నటువంటి ప్రొవిజన్స్ అంటే ఆర్టికల్ 123 ప్రకారం రాష్ట్రపతి గారు ఆర్డినెన్సులు లేదా అత్యవసర ఆదేశాలు జారీ చేసే అధికారం ఉంది. గవర్నర్ గారికి ఆర్టికల్ 123 ప్రకారం అత్యవసర ఆదేశాలను జారీ చేసేటువంటి అధికారం కల్పించబడింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ అత్యవసర ఆదేశాలు లేదా ఆర్డినెన్సెస్ అనేటువంటివి ఏ సందర్భంలో ఇష్యూ చేస్తారు, దీన్ని మనం చట్టంగా పరిగణించడం జరుగుతుందా లేదా అంటే, దీనిని కూడా శాసనసభ ఆమోదించినటువంటి చట్టంగానే భావించడం జరుగుతుంది. It is a part and parcel of the law enacted by the legislature. అలానే ఇంకొక అంశం ఏంటయ్యా అంటే, ఏ సందర్భంలో ఆర్డినెన్స్లు అనేటువంటివి జారీ చేయబడతాయి అంటే అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్ర స్థాయిలో కానీ, అంటే అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు కానీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ కానీ సమావేశంలో లేనటువంటి సందర్భంలో లేదా సమావేశంలో ఉండి ఆ సమావేశాలు అనేటువంటివి తాత్కాలికంగా రద్దు కాబడినటువంటి సందర్భంలో గవర్నర్ గారు కానీ రాష్ట్రపతి గారు కానీ ఆదేశాలు జారీ చేసేటువంటి అధికారం రాజ్యాంగం వారికి కల్పించబడింది. అయితే ఇది ఏ రకమైనటువంటి అధికార పరిధి కిందకు వస్తుంది రాష్ట్రపతికి గవర్నర్కి సంబంధించి అంటే, రాష్ట్రపతి గారికి సంబంధించి అయినా గవర్నర్ గారికి సంబంధించి అయినా వారి యొక్క సాధారణ అధికారాల పరిధి కిందకే వస్తుంది తప్ప విచక్షణాపూర్వకమైనటువంటి అధికారాల పరిధి కిందకు రాదు.
పర్టికులర్గా ఈ విచక్షణాపూర్వకమైనటువంటి అధికారాలని, అంటే డిస్క్రిషనరీ పవర్స్ అనేటువంటివి రాష్ట్ర స్థాయిలో గవర్నర్ గారికి మాత్రమే ఉంటాయి. ఏంటి విచక్షణ అధికారాలు అంటే, మంత్రిమండలి యొక్క సలహాలు సూచనలు లేకుండా వ్యక్తిగతంగా గవర్నర్ గారే స్వయంగా నిర్ణయం తీసుకునేటువంటి అధికారాలని విచక్షణాధికారాలు అంటాం. అయితే ఈ విచక్షణాధికారాల పరిధి కిందకు ఆర్డినెన్సులు జారీ చేసేటువంటి అధికారం రాదు. అయితే ఏ సందర్భంలో గవర్నర్ గారు ఆదేశాలు అనేటువంటివి, అత్యవసర ఆదేశాలు అనేటువంటివి జారీ చేయడానికి అవకాశం ఉంది? ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పుకున్నాం, శాసనసభ సమావేశంలో లేనటువంటి సందర్భంలో. రెండవది, ప్రభుత్వం వారి ముందుంచినటువంటి అంశం, అంటే ప్రభుత్వం అంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఉన్నటువంటి మంత్రిమండలి ఇచ్చినటువంటి సూచన మేరకు, గవర్నర్ గారికి పంపించినటువంటి సూచన మేరకు వారు సంతృప్తి చెందితేనే ఆర్డినెన్స్ అనేటువంటిది జారీ చేయటం జరుగుతుంది. అయితే ఈవేళ మనం ఎందుకు దీన్ని చర్చించాల్సిన అవసరం వస్తుంది అంటే, ఇది మన రాష్ట్ర చరిత్రలోనే అత్యంత అరుదైనటువంటి అంశంగా మనం పరిగణించాలి. అంటే ఆర్థిక విషయాల్లో కూడా ఆర్డినెన్స్ చేసేటువంటి అధికారం ఉందా అనేటువంటిది మనకి ఒక సమస్య మన ముందు వస్తుంది. దాన్ని మనం తెలుసుకోవటం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం తీసుకొచ్చున్నాం. ఇక్కడ శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ శాసన అధికారం ఏ విధమైనటువంటి అంశాలపై అయితే కల్పించడం జరిగిందో ఆ అంశాలన్నింటిపైన అత్యవసర ఆదేశాలు తీసుకొచ్చేటువంటి అధికారం గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి రాజ్యాంగం ద్వారా కల్పించడం జరిగింది. కాబట్టి ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రిమండలి, ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఉన్నటువంటి మంత్రిమండలి విర్చువల్గా మంత్రిమండలి యొక్క యాక్సెప్టెన్స్ తీసుకొని గవర్నర్ గారి యొక్క ఆమోదం కోసం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేటువంటి దాన్ని వారి ముందు ఉంచడం జరిగింది. అయితే దీన్ని రిట్రాస్పెక్టివ్గా కూడా ఎఫెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఈ ఆర్డినెన్స్ అనేటువంటి దాంట్లో కల్పించబడుతుంది. కాబట్టి అటువంటి చర్యల వైపు ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది అనేటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. అయితే ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం 23వ తారీఖున, జూలై 23వ తారీఖున కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఆ క్రమంలో ఇక్కడ రాష్ట్ర శాసనసభ సమావేశాలు జరగటం, ఈ శాసనసభ సమావేశాల్లో ఇక్కడ ఉన్నటువంటి నెలకొన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేవలం శ్వేతపత్రాలు, గత ప్రభుత్వం యొక్క విధి విధానాలపైన మాత్రమే చర్చిస్తూ కాలయాపన చేసి సభ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని సమావేశాలకి ముగింపు పలకటం జరిగింది. అంటే శాసనసభ లోపల బయట కూడా కేవలం శ్వేతపత్రాల విడుదలకే కేటాయించినటువంటి సమయాన్ని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితులపైన, రాష్ట్ర ప్రణాళిక పైన, ఆర్థిక ప్రణాళిక పైన దృష్టి కేంద్రీకరించలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాబట్టి మరొక 3 నెలల కాలానికి ఈ తాత్కాలిక బడ్జెట్ అనేటువంటి దాన్ని ఓటాన్ అకౌంట్ రూపంలో తీసుకొని వచ్చి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ గారి ముందుకు తీసుకురావటం జరిగింది. అయితే ఇంతటి తాత్కాలిక బడ్జెట్కి ప్రాముఖ్యం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎందుకు పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టలేకపోతుంది అంటే, పూర్తి స్థాయి బడ్జెట్ని కనుక ప్రవేశపెట్టవలసి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి బడ్జెట్లో ఆదాయం, అప్పులు అనేటువంటి వాటిని తెలియజెప్తూ, ఖర్చులు అనేటువంటి వాటిని తెలియజెప్తూ, ఒకవేళ లోటు బడ్జెట్ అయ్యున్నట్లయితే లోటు బడ్జెట్ ఏ సందర్భంలో ప్రవేశపెట్టబోతున్నారు అనేటువంటి అంశాన్ని కూడా సభ ద్వారా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేటువంటిది రాష్ట్రంలో 1,30,000 కోట్ల రూపాయలతో తాత్కాలికమైనటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేటువంటిది, దానికి ఆర్డినెన్స్ అనేటువంటిది గవర్నర్ గారి ద్వారా తీసుకురావటం జరుగుతుంది. అయితే ఇటువంటి ఆర్డినెన్స్లో కొత్తగా ప్రవేశపెట్టేటువంటి ప్రోగ్రామ్స్కి ఎక్కడా కూడా అనుమతి అనేటువంటిది అయితే ఉండదు. ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్ అనేటువంటి వాటికి మాత్రమే, డే టు డే ఎక్స్పెండిచర్కి మాత్రమే మనం ఇక్కడ ఆర్డినెన్స్ అనేటువంటి దాన్ని ముందుంచాల్సినటువంటి పరిస్థితి. అయితే కొన్ని మాధ్యమాల ద్వారా మనం వింటూ ఉన్నాం, ఒక 40 శాఖలకు సంబంధించినటువంటి డిమాండ్స్తో 1,30,000 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది ఓటాన్ అకౌంట్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చిందని. అటువంటి వాటిల్లో ఒకటి అన్నా క్యాంటీన్ యొక్క ప్రస్తావన కూడా అందులో ఉంది అనేటువంటిది మనం వింటూ ఉన్నాం. అయితే ఇక్కడ అన్నా క్యాంటీన్ అనేటువంటి దాన్ని పునః ప్రారంభించడం అనేటువంటిది కొత్తగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి కార్యక్రమం. ఇది గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి బహుశా అటువంటి దానికి కేటాయింపులు అనేటువంటివి ఎంత మేరకు ఉన్నాయో లేదు అనేటువంటిది సబ్జెక్టు కరెక్షన్. అది ఓటాన్ అకౌంట్స్ పూర్తిగా మన ముందుకు వచ్చిన తర్వాత కానీ మనం దాన్ని పరిశీలించడానికి అవకాశం ఉండదు. సో ఈ రూపంలో ఆర్డినెన్స్ చేసేటువంటి అధికారం గవర్నర్ గారికి ఉంది. ఆ ఉన్నటువంటి దాన్ని మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలోనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ మేరకు తాత్కాలిక బడ్జెట్ని ఆర్డినెన్స్ రూపంలో తీసుకొస్తూ ఉంది. ఇటువంటి స్థితిని రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి అనేటువంటి దాన్ని విన్నవించుకుంటూ thank you.